హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
ప్రభుత్వం వచ్చిన తర్వాత 28 లక్షల రూపాయలు మీ హాస్టల్ కోసం వెచ్చించడం జరిగింది. అందువల్ల ఈ బాత్రూములు కడుతున్నారు. మీకు ఇక్కడ బాత్రూములు కడతా ఉన్నారు. ఇంకా నేను ఈ బాత్రూంలో చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఏమంటే అది రిపేర్ అవుతుందండి, ఆ పక్క బాత్రూమ్ వాడుకుంటున్నారు, కొంచెం ఇబ్బంది ఉంది. నేను మళ్ళీ నెల కాంట్రాక్టర్తో కూడా మాట్లాడతాను, తొందరగా పూర్తి చేయమని. మళ్ళీ ఒక నెల 2 నెలల తర్వాత మళ్ళీ వచ్చి చూస్తాను. ఇంకేదన్నా మెరుగైన అవస్థలు ఉంటే కూడా చేయిస్తాం. మంచినీళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయమని నేను అపీల్ చేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా జరుగుతాయి. కష్టాలు ఉన్నాయి నాకు తెలుసు. కష్టాలను పట్టించుకోకుండా మీరు బాగా చదువుకుంటారా? ఈసారి పరీక్షలు వచ్చినప్పుడు ఈ హాస్టల్ నుంచే అత్యధికంగా మార్కులు వచ్చిన బిడ్డలు ఉండాలా అని నేను వ్యక్తిగతంగా కోరుకుంటాను. ఆదోని గర్వపడేలాగా మీరు చదువుకోవాలి. ఎవరు గర్వపడాలి? ఆదోని గర్వపడాలి. కేవలం మా ఇంట్లో వాళ్ళకి గర్వపడినారండి అంటే కూడా కుదరదు. ఎవరు గర్వపడాలి? ఆదోని గర్వపడేలాగా చదువుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. Okay, bye. Jagjivan Ram జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. అమ్మ, మీకందరికీ కూడా చదువుకునే పిల్లలు ఎంతో మందికి బర్త్డేలు వస్తాయి. వస్తాయా? ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ, మాకు అందరికీ కూడా పుట్టినరోజులు వస్తాయి. వస్తాయా? పుట్టినరోజు ఎప్పుడైనా సరే మనందరి పుట్టినరోజుకి ఇలా కూర్చోబెట్టి దండ వేసి గొప్పగా చేసుకుంటారా? మనం స్కూల్లో మాత్రమే లేదా మన హాస్టల్లో మాత్రమే చేసుకుంటున్నామా? కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్లలో, దేశంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్లలో చేసుకునేటువంటి బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి ఎందుకు ఇలా చేసుకుంటున్నారు అని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం. మన బర్త్డేలను ఇట్లా చేసుకుంటారా? చేసుకుంటారమ్మా? మరి ఆయన బర్త్డే మాత్రమే ఎందుకు అందరూ చేసుకుంటారు? మన బర్త్డే ఊర్లో అందరూ చేసుకోరు. మహా అంటే మన ఇంట్లో చేసుకుంటారు. మనము కేక్ కట్ చేస్తాం, మనము మిఠాయిలు పంచుతాం, మనం చేసుకునే పనులు అయ్యింది కూడా. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళకి మనం గొప్ప, నా బిడ్డ అంటే గొప్ప, మా అన్న నాన్న అంటే గొప్ప, ఇవన్నీ.